తప్పకుండా.
మంచిది. ఒక ప్రశ్న రాసిచ్చారు. అయ్యగారు వందనాలు. నేను నా గృహం వద్ద సహవాసానికి వెళ్ళవలసి వచ్చింది. ఆ సహవాసంలో అందరూ కూడా దేవుని సేవ అని గేదెలను కడుగుతారు, గడ్డి తీస్తారు. అంటే సువార్తతో పాటు మందిరంలో సంబంధించిన పని కాకుండా బయట అన్ని పనులు చేస్తున్నారు, దేవుని పని అంటున్నారు. నిజంగా అది దేవుని పనేనా కాదా? పనులు అంటే కర్రలు కొట్టడం, మొక్కలు నాటడము, ఇలాంటి కార్యక్రమాలు, గిన్నెలు కలగడము, ఇదంతా కూడా దేవుని పనికే వస్తుందా? ఎస్ మాధవి, వైజాగ్, ఆనందపురం చర్చ్.
ఆహా, అట్లా కాదు, అట్లా కాదు. ఇప్పుడు ఆ గేదెలు ఎక్కడివి, అది పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ పెడతా రోడ్డు మీద గేదెలు కడిగి దేవుని సేవ ఉంటే అది గేదెల సేవ అవుతుంది, దేవుని సేవ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను గేదెలు పెంచుదామని అనుకుంటున్నాను.
సార్.
నాకు చాలా ఇష్టం. పర్టికులర్గా నా హృదయ రహస్యం చెప్తున్నా, నాకు వ్యవసాయం అన్నా, ఈ పూల మొక్కలు ఇవన్నీ పెంచడం, కాయగూరలు నా చిన్నప్పుడు మేము పెంచాము. మా ఇంట్లో అన్నీ ఉండేవి. మా తోటలోనే బెండకాయలు, వంకాయలు, టమాటాలు, బచ్చలి కూర అన్నీ పెంచేవాళ్ళం. మరి అప్పట్లో పోల్ట్రీ ఫారాలు లేవు కనుక ఇంట్లోనే కోళ్ళు పెంచాలి. సో ఆ కల్చర్లో నుంచి వచ్చాం. చాలా ఇష్టం నాకు. ఇప్పటికీ నాకు ఒక డ్రీమ్, తీరని కల ఏంటంటే ఒక 5, 6, 10 ఎకరాల ల్యాండ్ లీజుకైనా తీసుకొని గేదెలు పెంచాలి. మంచి మంచి గౌడి గేదెలు. ఎందుకు పెంచాలి? ఇప్పుడు నేను ఏం చేసుకుంటాను? ఒక్కొక్కటికి రోజు 10, 16, 20 లీటర్లు పాలు ఇస్తాయి. పాలు అమ్మాలి. అమ్మితే వచ్చే డబ్బుతో సువార్త ప్రకటించాలి. అప్పుడు ఇది సువార్త ప్రకటన కొరకైనటువంటి గేదెల పాల ఉత్పత్తి కార్యక్రమం.
డైరీ,
అప్పుడు నేను పెంచే గేదెలు కడగడం దేవుని సేవే అవుతుంది. మనము ఏ కార్యక్రమం చేసినా దాని యొక్క అంతిమ ఫలితము సువార్త కొరకు ఉపయోగపడేదై ఉండాలి. ఇప్పుడు అంట్లు దోమడం, ఇలాంటి పెద్ద సభలు జరిగినప్పుడు విందు ఏర్పాటు చేస్తాము. మరి వండడానికి అది ఉపయోగించిన పెద్ద పెద్ద వంట పాత్రలు, కూర వండడానికి, అన్నం వండడానికి, మరి అవన్నీ కడగడం దేవుని సేవే అవుతుంది తప్పకుండా. కనుక సువార్త సేవ కొరకు ఉపయోగపడే కార్యక్రమం డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, నేరుగా కానీ అన్యాపదేశంగా కానీ ఇండైరెక్ట్గా కానీ దీనివల్ల కొంత ఫలితం సువార్త కొరకు జరుగుతుంది, సహకారం అనుకున్నప్పుడు అది సేవలో భాగంగా పరిగణించవచ్చు. అలా కాకుండా దేశం మీద ఏదో ఒక గేదెని కడిగేసి ఇది దేవుని సేవ అని అనుకున్నంత అమాయకులైతే ఎవరు ఉండరని అనుకుంటున్నా.
ఇప్పుడు ఆ ప్రశ్న ఎవరైనా రాసి పంపారా?
రాసి ఇచ్చారు sir. Yes, Madhavi, Vizag.
ఆహా, సరే. అదే అంటే దాని వలన సువార్తకు ఉపయోగం ఉండాలి. సువార్తకు ఉపయోగం. ఇప్పుడు గేదెను కడిగాము, దాన్ని పాలు పితికాము, అమ్ముకున్నాం, డబ్బులు బ్యాంకులో వేసుకున్నాము, సువార్త చెప్పలేదు. ఇంకా అది గేదె సేవే కానీ మన పొట్ట సేవ కానీ దేవుని సేవ అయితే కాదు. We must always consider carefully the final outcome, final result. దాన్ని బట్టి ముందున్న పనులకన్నిటికీ విలువ వస్తుంది.
Okay sir, okay, thank you so much.